Teenmaar Mallanna గురించి నీ ఒపీనియన్ ఏంటి? అంటే ఒక ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి ఒక పార్టీ తరపున నించున్నోళ్ళని ఎట్లా ఏ విధంగా మీరు స్వీకరిస్తారు? ఒక జర్నలిస్ట్గా స్వీకరిస్తారా, లేదంటే తన ఒక రాజకీయ లబ్ధి కోసం నించున్నాడని ఫీల్ అవుతా ఏంటి?
అంటే ముందుగా తీన్మార్ మల్లన్నకి ఓటేసే ముందు తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి నిరుద్యోగులందరూ ఆలోచించాలి ఒకసారి. 2% ఓట్లతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ 2% ఓట్లు కూడా విద్యార్థి నిరుద్యోగులు కేసీఆర్ పైన కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఈరోజు గద్దెనెక్కిర్రు. ఎవరైనా కానీ ఒకసారి డిగ్రీ అయిపోయిందంటే వాళ్ళు 80% మంది విద్యార్థులు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళందరూ డిగ్రీ అయిపోగానే నిరుద్యోగులు అవుతారు. అటువంటి నిరుద్యోగులందరూ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎటువంటి అభ్యర్థికి ఓటేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రచార సభలో తెలంగాణ రాష్ట్రంలో 2,67,316 ఉద్యోగాలు గుర్తించినాము. మా ప్రభుత్వం రాగానే 2 లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపడతామని చెప్పేసి స్వయంగా రాహుల్ గాంధీ చెప్పిండు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూపీఎస్సీ తరహాలో ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పిండు. ఈ అంశాలన్నీ కూడా గ్రాడ్యుయేట్లకు సంబంధించినటువంటి అంశాలు, ఈ అంశాలన్నీ కూడా నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు. ఈ అంశాలన్నిటిలో డిసెంబర్లో ఫామ్ అయింది గవర్నమెంట్, మేకి వచ్చినాం అంటే దాదాపు 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలలలో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసిర్రు? 2 లక్షల ఉద్యోగాలు మాడేడికి పోయింది. గత ప్రభుత్వ హయాంలో విద్యార్థి నిరుద్యోగులందరూ కొట్లాడి ప్రభుత్వం పైన కొట్లాడితే అప్పుడున్నటువంటి ప్రభుత్వము కొన్ని నియామకాలు చేపడితే వాళ్ళ యొక్క దురదృష్టమో వీళ్ళ యొక్క అదృష్టమో వాళ్ళ యొక్క నియామక పత్రాలు అందించే టైంకి ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది. దానికి మేము ఇచ్చినామని చెప్పేసి ఈరోజు సంకలు గుద్దుకుంటా ఉన్నారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. Teenmaar Mallanna గురించి మాట్లాడితే మల్లన్న పేర్లను ఉంది, ఒడ్డు దాటదాకా ఓడు మల్లన్న, ఒడ్డు దాటినాక బోడి మల్లన్న అన్నట్టు. ఒకసారి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాడు, ఒకసారి కోదండరాం పార్టీలో జాయిన్ అవుతాడు, ఒకసారి బీజేపీ పార్టీలో జాయిన్ అవుతాడు. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటారంటే నాకు ఒడ్డు దాటానికి ఒక గాడిద కావాలి, అటువంటి గాడిద లాంటి పాటలు నిన్న మారుతా అని చెప్తాడు. Teenmaar Mallanna అంటే తెలంగాణ రాష్ట్రంలో నంబర్ 1 బ్లాక్ మెయిలర్. 70 to 100 అని చెప్పేసి ఒకటి సూత్రం పెట్టుకున్నాడు, దానిపైన ఆయనకి క్లారిటీ లేదు. ఈ 70 to 100 అంటే ఏంటంటే ఒకసారేమో ఈ తెలంగాణ రాష్ట్రం అంటే వెలుమల సంఖ్య అంటాడు, ఇంకోసారి ఏమంటాడు తెలంగాణ రాష్ట్రం అంటే కూడా అవినీతి పరుల సంఖ్య అంటాడు. అంటే ఆయన చేస్తున్నటువంటి పని పైన అతనికే క్లారిటీ లేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఏం చేస్తాడని చెప్పేసి మనం అందరూ అడుగుతూ ఉన్నాం.
ఇది ఆషామాషి ఎలక్షన్స్ కాదు, చదువుకున్న ఎలక్షన్స్ ఇవి, విజ్ఞానవంతుల ఎలక్షన్స్, మేధావుల ఎలక్షన్స్, డిగ్రీ చదివినటువంటి విద్యార్థుల యొక్క ఎలక్షన్స్. సో మనం వేసేటువంటి ఓటు మన యొక్క భవితను మార్చే విధంగా ఉండాలి. మనం వేసేటువంటి ఓటు మన యొక్క బతుకును మార్చే విధంగా ఉండాలి. మనం వేసేటువంటి ఓటు మన యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తును మార్చే విధంగా ఉండాలి. మేజర్గా నేను ఏ పార్టీకి ఓటేయమని చెప్పాను, కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే 2,67,316 ఉద్యోగాలు ఏవైతే ఖాళీలు గుర్తించడమని చెప్పిర్రో వాటి యొక్క అమలుకై కృషి చేసేటువంటి నాయకుడిని ఎన్నుకోండి. జాబ్ క్యాలెండర్ ఏదైతే వాళ్ళ హామీ ఇచ్చిర్రో జనవరి 1వ తారీఖు జాబ్ క్యాలెండర్ను విడుదల చేసేటువంటి కృషి చేసేటువంటి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేటువంటి నాయకుడు కోటేయండి. ఇటువంటి దొంగలకు కాదు, ఇటువంటి బ్లాక్మెయిలర్లకు కాదు, ఇటువంటి బ్రోకర్లకు కాదు. కేవలం వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, కేవలం వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి కోసం, కేవలం వాళ్ళ యొక్క కుటిల రాజకీయాల కోసము ఈరోజు రాజకీయాలను వాడుకుంటారు తప్పితే మన పోయినసారి పల్లారాజేశ్వరరెడ్డి గెలిపించుకుర్రు, అర్ధాంతరంగా రాజీనామా చేసి ఈరోజు ఎమ్మెల్యే అయిపోయిండు. నువ్వు పోటీ చేసేటప్పుడేమో నిరుద్యోగుల కోసం కొట్లాడతా అని చెప్పినావు, నిరుద్యోగుల పక్షాన్ని మీ గొంతుకై మాట్లాడతా అని చెప్పినావు శాసన మండలిలో. మరి ఎమ్మెల్యేకి ఎందుకు పోటీ చేసినావు సార్? అంటే నీ అవసరం కోసం ఏదైనా చేస్తావు. అటువంటప్పుడు చెప్పాలి కదా నువ్వే, అసెంబ్లీ ఎలక్షన్స్లో మళ్ళీ నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తాను, నాకు ఎమ్మెల్యే కావాలని చెప్పి. నీ కొలువుల కోసం ఎన్నిసార్లు పోటీ చేస్తావు, కానీ మా కొలువుల కోసమేమో అడగవు. పల్లారాజేశ్వరరెడ్డి ప్రభుత్వంలో ఉన్నాడు, పేపర్ లీకేజ్ అప్పుడు మాట్లాడలే, ఎందుకంటే పేపర్ లీకేజ్ గ్రాడ్యుయేట్లకు సంబంధించినటువంటి అంశమే. పేపర్ లీకేజ్ కావచ్చు, మన ఈ ప్రవళిక ఆత్మహత్య కావచ్చు, దీనిపైన ఎప్పుడు కూడా పల్లారాజేశ్వరరెడ్డి బయటకు వచ్చి మాట్లాడినటువంటి సందర్భం లేదు. అటువంటప్పుడు ఇటువంటి నాయకులు ఎన్నుకున్నటువంటి అవసరం ఏముంది? నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, గ్రాడ్యుయేట్ల పక్షాన శాసన మండలిలో వాళ్ళ యొక్క గలం వినిపించేటువంటి నాయకును ఎన్నుకోమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఉస్మానియా విద్యార్థుల తరపున.
ఎలాంటి ఎజెండానే ఉండాలంటారా? ఎలాంటి ఎజెండా ఉండాలి అభ్యర్థులు?
కేవలం ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కాబట్టి గ్రాడ్యుయేట్ల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, వాళ్లకు సరైన సమయంలో నోటిఫికేషన్లు, వచ్చినటువంటి నోటిఫికేషన్లు సరైనటువంటి కోచింగ్, ఉచిత కోచింగ్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, హాస్టల్ ఫెసిలిటీ కావచ్చు, కోచింగ్ ఇన్స్టిట్యూట్ల ఫీజుల యొక్క నియంత్రణ కావచ్చు, ఇవన్నీ కూడా గ్రాడ్యుయేట్లకు సంబంధించినటువంటి అంశాలు, వాళ్ళ యొక్క సమస్యలు కాబట్టి ఈ సమస్యలపైన పూర్తి అవగాహన, ఈ సమస్యల పట్ల కంప్లీట్ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.